తెలుగుదేశం, బీజేపీ, జనసేన రాష్ట్ర సుదీర్ఘ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని పొత్తు పెట్టుకోయని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఆయన మాట్లాడుతూ జనసేన నేతలు, కార్యకర్తలు పొత్తు ధర్మాన్ని గౌరవిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. కూటమికి వ్యతిరేకంగా వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే చర్యలు తప్పవని హెచ్చరించారు పవన్ కళ్యాణ్ గారు. స్వార్థ బుద్ధితో వ్యవహరిస్తే కఠిన చర్యలకు వెనకాడబోమని, అలా మాట్లాడే వారిపై ఎప్పటికప్పుడు central committee for party affairs నిఘా ఉంటుందని స్పష్టం చేశారు. పొత్తు ధర్మాన్ని పాటిద్దాం, మిత్రపక్ష కూటమిని గెలిపిద్దామని పవన్ కళ్యాణ్ నినాదం ఇచ్చారు. పొత్తులో భాగంగా జనసేన చేసిన త్యాగాలు రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించి చేసినవని చెప్పారు. ఎక్కడ పొరపాట్లకు, లోటుపాట్లకు తానివ్వకుండా మూడు పార్టీలు క్షేత్రస్థాయిలో ప్రజలను కలుపుకుని వారి సమస్యలను తెలుసుకుంటూ ముందుకు సాగాలని కోరారు పవన్ కళ్యాణ్ గారు. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి గెలుస్తుందని ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా కూటమి విజయం తర్వాత పవన్ కళ్యాణ్ గారికి సీఎం సీటుపై పీఎం మోడీ గారు ఒక నిర్ణయానికి వచ్చారట. ఒక సంవత్సరం అయినా ఏపీకి సీఎంగా ఉంచాలని షాకింగ్ నిర్ణయం తీసుకున్నారట మోడీ గారు. దీంతో ఆంధ్ర మొత్తం దద్దరిల్లుందట. దీనిపై పీఎం మోడీ గారు త్వరలోనే చంద్రబాబు గారితో మాట్లాడనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారం ప్రారంభించనున్నారు. ఈ నెలాఖరులో ఆయన ప్రారంభిస్తారని తెలుస్తోంది.